అందరికీ నమస్కారాలు. నా పేరు చిట్టిమల్ల మహేష్, జిల్లా అధ్యక్షులు, జాతీయ మాల మహానాడు మైబాద్. ఈరోజు జాతీయ మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు, రాష్ట్ర శాసనమండలి సభ్యులు, సామాజిక ఉద్యమకారులు, గౌరవ పెద్దలు అద్దంకి దయాకర్ అన్న జన్మదిన సందర్భంగా జాతీయ మాల మహానాడు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పిల్లి సుధాకర్ గారి ఆదేశాల మేరకు మరియు జాతీయ కార్యదర్శి అశోక భాస్కర్ గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లా కేంద్రాలలో, అన్ని మండల కేంద్రాలలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే తొర్రూరు పట్టణ కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జాతీయ మాల మహానాడు మైబాద్ జిల్లా పక్షాన బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించి పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దయాకరన్న ఎమ్మెల్సీ అయ్యి మొట్టమొదటి బర్త్డే జరుపుకోవడం మా మాల మహానాడు పక్షాన అందరికీ కూడా చాలా సంతోషకరం. దయాకరన్న మున్ముందు మరిన్ని పదవులు ఆశించి జనాలకు సేవ చేసి అందరికీ కూడా అందుబాటులో అందరికీ తోడునియ్యాలని దయాకరన్న మొదటి నుంచి కూడా ఉద్యమ ప్రస్థానం నుంచి ఏ విధంగా అయితే జననేతగా గుర్తింపు పొందిండో మరింత గుర్తింపు పదవులతో కూడా దయాకరన్నకు రావాలని, అదేవిధంగా జాతీయ మాలమహానాడు పక్షాన మేము అందరం కోరుకునేది ఒకటే, దయాకరన్న మంత్రివర్గ విస్తరణలో దయాకరన్నకు ప్రత్యేక స్థానం కూడా కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మాల మహానాడు తరఫున విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మా జాతి ముద్దుబిడ్డ తెలంగాణ శాసన మండలి సభ్యులు గోరటి వెంకన్న గారికి కూడా ప్రత్యేకంగా జాతీయ మాల మహానాడు పక్షాన జన్మదిన శుభాకాంక్షలు. వారు కూడా ఆయురారోగ్యాలతో ఉండి మరింత జనాలకు అందుబాటులో ఉండాలని చెప్పి గోరటి వెంకన్న గారికి కూడా మాల మహానాడు పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాల సోదరులందరికీ, సహకరించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బందికి, డాక్టర్ల బృందానికి ప్రత్యేకంగా పేరు పేరున మా మాల మహానాడు పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.